Hi guys, welcome back to my channel B L drama with Priya. ఈరోజు మనం love me like I డూలోని episode eleven explain చేసుకోబోతున్నాం. ఎపిసోడ్ స్టార్టింగ్లోని హీరోని అలాగే మన డాక్టర్ని చూపిస్తున్నారన్నమాట. వాళ్ళు ఒక థియేటర్ దగ్గర కూర్చొని ఉండి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. మన డాక్టర్లు ఉండి ఏంటి నువ్వు ఎవరినైనా లవ్ చేస్తున్నా అంటే, ఏంటి నా మొహం మీద అలాగే తెలిసిపోతుంది అంటే, ఆహా చూస్తేనే తెలిసిపోతుందిలే కానీ ఏంటో చెప్పు అంటే అంటూ ఉంటాడు అనమాట. హీరో ఉండి ఏంటి టియా టియాని లవ్ చేస్తున్నా అంటే నీకు ఎలా తెలిసిపోయింది అంటే అలాగే తెలిసిపోతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మూవీకి వెళ్దాం అనుకున్నాం, కానీ తనకి అసిస్టెంట్ టికెట్స్ ఇచ్చారు, కానీ నేను వస్తానని తెలియదు తనకి. ఏదో క్యాజువల్గా కలుసుకున్నట్టు ట్రై చేసుకొని మేము సినిమా మూవీ చూద్దాం అనుకుంటే, నువ్వు కూడా ఎవరినైనా నాతో తీసుకొని వస్తే తను వేరేగా అనుకుంటుంది కాబట్టి సో నేను నిన్ను తీసుకొచ్చాను, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి ఏమనుకోదు కాబట్టి అంటే నేను బలిపశువుని చేసేస్తున్నావురా అన్నట్టు ఈ డాక్టర్ ఏమో అంటూ ఉంటాడు. అంతే కదా, ఫ్రెండ్స్ లవ్ చేస్తా అంటే మనమే బలిపశువులు అయిపోతూ ఉంటాం, ఇది కామన్ అనుకో. సరే అని హీరో వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు హీరోయిన్ ఆ లూసీని తీసుకొని వస్తుందంట. పాపం హీరో ఫేస్ చూడ చూడాలి మాడిపోతుంది అట్లా. తర్వాత మన డాక్టర్ లీ ఉండి చూసి ఏంటి తను టియాన్ కదా, తనతో ఎవరు వస్తా అంది, తను నువ్వే చెప్పావు కదా తను నిన్ను ప్రేమిస్తుందని, ఏంటిది అంటే వీడు ఎక్కడికి పోయినా వదిలేలాగా లేడని వీడెందుకు వచ్చాడు అనుకుంటాడు. అలాగే ఇద్దరు దాక్కుంటాడు అనమాట. అది మెనో పేపర్ ఉంటుంది కదా, దాన్ని అడ్డు పెట్టుకుని ఉంటారు. తర్వాత అక్కడ ఇద్దరు కలిసి ఉంటారన్నమాట. వాళ్ళిద్దరు వీళ్ళిద్దరిని చూసి హే హే చూడు చూడు చూడండి ఏంట్రా ఇక్కడ సడన్గా బిఎల్ డ్రామా వస్తుంది అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట వాళ్ళిద్దరు. వాళ్ళంతా మాట్లాడుకునేది వినిపించిందేమో సడన్గా పక్కకి లేసేస్తారనమాట చీచి అనుకొని. తర్వాత హీరోను అసిస్ట్ సారీ హీరోను అలాగే ఫ్రెండ్ ఉంటాడు కదా, ఇద్దరు దాక్కొని చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు పాప్కార్న్ తీసుకుపోతే అంటే తర్వాత ఒక బోర్స్ కార్డు దాక్కొని ఉంటారు కదా, నువ్వే చెప్పావు కదా తను నిన్ను ప్రేమిస్తుందని, ఇదేంటి అసలు అంటే నాకు కూడా ఇప్పుడు దాకా అలాగే అనిపించింది కానీ ఇప్పుడు అది కాదనిపిస్తుంది అంటే ఈ డాక్టర్ ఉండి చూడు బ్రదర్ నువ్వు వీళ్ళంతా చేయకూడదు, నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరువు, తను నిన్ను ప్రేమించడం లేదంటాడు. హీరో ఉండి ఇప్పుడు ఫ్రెండ్షిప్ని నిరూపించుకునే టైం వచ్చేసిందని చెప్తారు. ఇద్దరు స్పెట్స్ పెట్టుకొని స్పై చేస్తూ ఉంటారనమాట వాళ్ళిద్దరు. తర్వాత లూసీని మన హీరోయిన్ చూపిస్తున్నారు. లూసీ ఉండి ఇప్పుడు నన్ను ఎందుకు సడన్గా మూవీకి పిలిచా అంటే మా కొలీగ్ ఒకరు నాకు టికెట్స్ ఇచ్చారు, సో దీని మీద నీకు కూడా అర్హత ఉందని చెప్తుంది అనమాట హీరోయిన్. ఏంటి జస్ట్ అందుకోసమే పిలిచావా అంటే అడిగితే అది అది హీరోయిన్ నాచుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మన హీరో అని ఫ్రెండ్ని చూపిస్తున్నారు. వాళ్ళు ఒక మ్యాగజైన్ అడ్డు పెట్టుకొని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అన్నట్టు వింటూ ఉంటారు. అంటే నిన్న మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను కదా మిస్టర్ లూ, అలా చేసిన దానికి నేను సారీ చెప్పాలనుకుంటున్నాను అంటే హీరోయిన్ అంటుందన్నమాట. దానికి లూస్ అండి తను చేసిన దానికి నువ్వు సారీ చెప్పనవసరం లేదని అంటాడు. అలాగే లూ మిస్టర్ లూ అలా చేసినందుకు మీరేమనుకోండి, తనకి ఎప్పుడు గొప్పలు చెప్పుకోవడం పక్కన వాళ్ళు గొప్పలు చెప్తూ ఉంటే తను ఆనందపడుతూ ఉంటాడు. తను ఇలా ఇన్ఫీరియర్ కాన్ఫెక్స్ ఏదో చెప్తుంది అనమాట. ఆ చెప్పేదానికి సరే సరే వదిలేయి మనం ఎందుకు కానీ మూవీ స్టార్ట్ అయిపోయినట్టుంది వెళ్ళిపోదామని ఇద్దరు వెళ్తారు. హీరోయిన్ ఆ మాటలని ఏంటి నేను కోపిస్తున్నా, నాకు ఈగో ఉందా, నేను ఇలా అంతా బిహేవ్ చేస్తానని మాట్లాడుతుంటే ఎదురుగా ఒక అమ్మాయి ఉంటుంది అనమాట. ఆ అమ్మాయిని ఏమో అనుకో అమ్మాయి ఉండి ఈడియట్ పని పాట లేనట్టుంది వీళ్ళిద్దరికి అని చెప్పి తిట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్ అంటే అసలు నువ్వు ఇక్కడే వదిలేస్తే బాగుంటుంది, మొహం మీదే చెప్పినట్టు చెప్పింది, నువ్వు ఎందుకు ఇంకా ఇలా చేస్తాను, నేను ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఇంకా ట్రై చేస్తానని హీరో అంటే ఓరిని వీడికి అర్థం కాదురా అనుకున్నాడేమో కానీ సరే మిస్ టియా నేను రెచ్చగొట్టాలనుకుంటుంది, నువ్వు నీ ప్రయత్నం చేయని వీడు అంటాడు ఏం చేద్దాం, ఫ్రెండ్ చేయాల్సిన పని ఫ్రెండ్ చేస్తున్నాడు. హీరో ఉండి అలాగే తన ఫ్రెండ్ కూడా వాళ్ళు కూర్చున్న ప్లేస్లోనే వెళ్ళి కూర్చుంటారు అనమాట, పక్క పక్క సీట్లోనే. హీరోయిన్ ఏంటి ఇది మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఓ what a coincident, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారని హీరో ఏమీ తెలియని వాళ్ళలాగా పెద్ద యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఫ్రెండ్ ఏమో ఒరే నువ్వు ఓవరాక్షన్ చేసి దొరికిపోకరా, నీతో పాటు నన్ను కూడా కుమ్మేస్తారేమో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నట్టు దాక్కుంటూ ఉంటాడు అనమాట. మళ్ళీ అసిస్టెంట్ సారీ తను లువోస్ ఉండి మీరు మూవీస్ చూస్తారని అనుకోవడం లేదు, నువ్వు మీరు ఎందుకు ఈ మూవీకి వచ్చారంటూ ఉండి మాట్లాడుతుంటే మన అసి సారీ ఫ్రెండ్ ఉండి మన లియో చాలా ఓవర్ చేస్తున్నాడు, కానీ వీడు మాత్రం మంచోడ్లా నటించడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు కిలాడి అనుకుని అనుకుంటూ ఉంటాడు అనమాట. హీరో నుండి మిస్ పాంగ్ మీకు కూడా మూవీ టికెట్స్ ఇచ్చిందా, ఆఫ్ కోర్స్ నాకు కూడా ఇస్తుంది, ఏమి ఇవ్వకూడదు అంటే హీరో నుండి అయ్యో మిస్ పాంగ్ మీరు నాకు thanks చెప్పారా లేకపోతే నన్ను బుక్ చేశాడు ఈ మెంటల్ మెంటలోడి దగ్గర అని అనుకుంటుంటున్నాను. సరే అక్కడక్కడ అలా అలా అవుతుంది ఏమనుకోకండి ప్లీజ్. తర్వాత అక్కడికి ఒక అమ్మాయి వస్తుందన్నమాట. ఆ అమ్మాయి వచ్చి ఫ్లవర్ బొకేని తెచ్చి ఇక్కడ నెంబర్ ఫోర్ సీట్కి ఇవ్వాలని చెప్పారు, మీరు ఇక్కడ ఎవరని అంటే అలువాసి ఉండి ఓ మీ ఫ్రెండ్కి వచ్చినట్టుంది మిస్టర్ లు అని చెప్తాడనమాట. పాపం ఫ్రెండ్ గాడు పాపం ఫ్రెండ్ గాడు ఏం చేయలేక నా కర్మరా నా కర్మ, నీలాంటి వాడు నాకు ఫ్రెండ్ అయినాడు చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలనుకున్నట్టు అనుకుని పోయి ఫ్లవర్ బొకేని తీసేసుకుంటాడు. ఇద్దరు హీరో అని అలాగే వీళ్ళు వస్తున్నారు కదా, మూవీస్ చూడడానికి వచ్చినారు లేకపోతే వాళ్ళని వాళ్ళు చూసుకోవడానికి వచ్చారు అర్థం కావడం లేదు. ఈ లోస్ ఏదో చూస్తున్నట్టు మన హీరో కూడా దొంగ చూపులని చూస్తుంటాడు. ఈ లోసి ఉండి హీరోయిన్కి పాప్కార్న్ వేస్తే పాపం మన హీరో ఉండి ఫ్రెండ్ గాడు తింటూ ఉంటే వాడి చేతిలోనే లాక్కోబెట్టుకొని హీరోయిన్కి ఇస్తుంది అనమాట. అయ్యో దేవుడా. మళ్ళీ అలాగే కూల్ డ్రింక్స్ కూడా వాడిస్తే నేను ఇవ్వకూడదు అన్నట్టు మళ్ళీ ఇస్తారు ఇద్దరు ఒకేసారి. హీరోయిన్ ఏంట్రా నాకు ఈ కర్మ, మీతో వేగలేక చచ్చిపోతున్నాను ఎక్కడికి వచ్చినా అనుకోని తన వాటర్ బాటిల్ తనే తీసుకొని తాగుతూ ఉంటుంది. మూవీ అంతా అయిపోయాక ముగ్గురు బయట నడుస్తూ ఉంటారన్నమాట. హీరో ఉండి హీరోయిన్ ఇలా అంటాడు, నా ఫ్రెండ్ తొందరగా వెళ్ళిపోయాడు, సో నేను నీతో నిన్ను డ్రాప్ చేస్తాను వచ్చి అంటే ఈ లోసి ఉండి నేను మనం డిన్నర్కి వెళ్దామా, డిన్నర్ నా ట్రీట్ అని చెప్తాడనమాట. హీరో ఉండి అయితే నేను కూడా వస్తాను, నాకేమంటే ఓ మీలాంటి వాళ్ళు మాతో రాలేరు కదా, మీ అది కూడా ఇంత కాస్ట్లీ షూట్ వేసుకొని రాలేరు కదా అంటాడు అనమాట. సరే రాండి మీకు ఇష్టం ఉంటే ఏంటని చెప్తారు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ మనకి జాజా అని చూపిస్తున్నారు, తనేమో బాక్సింగ్ చేస్తున్నాడు. అలాగే బాక్సింగ్ చేస్తూ తను కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటారనమాట. డాడీ మీ కొడుకు ఎవరంటే ఇది ఆలోచించాలి విషయమే, నువ్వు నువ్వు లూ దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకోవాలని చెప్పినది. అలాగే ఇది వెన్షియన్ ఉంది కదా, వెన్షియన్ కూడా లూ అనే చాలా గ్రేట్ అని చెప్తూ ఉంటుంది కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుంటా ఉంటాడు అనమాట జావ్ జావ్. అది తెచ్చుకొని ఇంకా ఎక్కువగా కోపంగా బాక్సింగ్ ఆడుతూ ఉంటాడు. అక్కడికి మన వెన్షియన్ వస్తుందన్నమాట. జావ్ జావ్ ఉండి సరే నువ్వు కూడా వచ్చావు కదా ప్రాక్టీస్ చేద్దాం రా అంటే నీకు కూడా నిజంగా తెలియదా లూ ఎక్కడున్నాడు అని అడుగుతుంది అనమాట. జావ్ జావ్ ఉండి తను ఫోన్ చేసి అడిగాడు, ఒక అమ్మాయిని మూవీకి ఎలా అడగాలి ఎలా తీసుకుపోవాలి అని అడిగాడు అని చెప్తాడనమాట. వెన్షియన్ ఉండి ఇంత ఇంపార్టెంట్ మ్యాటర్ నాకెందుకు చెప్పలేదు, పద ఫస్ట్ మూవీ థియేటర్కి పద ఫస్ట్ అన్నట్టు వాడిని లాక్కొని వెళ్తుంటే జాజా నేను రాను అన్నట్టు ఉంటాడు. వెన్షియన్ ఉండి సరే ఇప్పుడు నీకేం కావాలంటే నేను ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ అయిపోయాను, ఇలాంటి వాటికి అంత లొంగిపోయే టైప్ కాదు ఇప్పుడు నేను అని చెప్తాడనమాట. సో నువ్వుకే ఏం కావాలో చెప్పంటే సరే స్ట్రైట్గా పాయింట్కి వచ్చాయని వెన్షి అని అడుగుతుంది అనమాట. జాజా ఉండి అలాగే వస్తూ ఉంటాడనమాట, ఏదో చెప్పేద్దాం లవ్ విషయం అన్నట్టుగా ఉండి వచ్చి నువ్వు నన్ను ఓడించాలని చెప్తాడు. వెన్షి నుండి నువ్వు నాకు తెలుసు బాక్సింగ్లో నువ్వే గెలుస్తావు, నేను నిన్ను ఓడించలేను అంటుంది. హా నువ్వు చెప్పింది నిజమే అన్నట్టు అంటూ ఉంటే వెన్షన్ ఏంటి వీడు ఈరోజు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ ఉంటుంది అనమాట.
జాజా ఉండి హా ఈ రోజు నుంచి నేను కావాలని ఓడిపోవాలనుకుంటున్నా, అది కూడా కేవలం నీకోసమే వెన్షియాన్ అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. జాజా ఉండి సరే నాకు వర్క్ ఉంది నేను వెళ్ళాలి అని వెళ్ళిపోతాడు. వెన్షియాన్ ఉండి అసలు ఏమైంది వీడికి ఈ మధ్య ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుంది అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మన డాక్టర్ని చూపిస్తున్నాడు. డాక్టర్కి హీరో ఫోన్ చేస్తాడనమాట. ఈరోజు నువ్వు నా కారణం వల్లే షేమ్గా ఫీల్ అయ్యావు కదా, అందుకు నేను కాంపన్సేషన్గా నీకు రోజ్ పర్సనల్ నెంబర్ని పంపిస్తానని చెప్తాడనమాట. అసలు నేనేం చేసుకోవాలి ఆ నెంబర్ తీసుకొని అని ఈ డాక్టర్ అంటాడు. నువ్వే అన్నావు కదా రోజ్కి నువ్వంటే ఎందుకు కోపమా అని, సో అని అందుకే నువ్వే తెలుసుకో ఫోన్ చేసి అని అంటాడనమాట. అరే నువ్వు నెంబర్ ఇచ్చే బదులు తనతో నాకు ఫేస్ టు ఫేస్ మాట్లాడించుకునేలాగా చేయొచ్చు కదంటే హీరో మాత్రం వినకుండా ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక్కడ మన హీరోని హీరోయిన్ని సెకండ్ హీరోని చూపిస్తున్నారనమాట. హీరోయిన్ ఏమో మధ్యలో పాపం అమాయకంగా కూర్చుంటే హీరో ఈ లోస్ ఉండి నిప్పులు జరుపుకుంటూ ఉంటారు, కత్తులతో కోసుకొని చంపేద్దామా అన్నట్టుగా ఇద్దరు చూసుకుంటారు, కంటి చూపుతూనే చంపేసుకుంటూ ఉంటారు అనమాట ఇద్దరు. హీరో ఉండి హీరోయిన్కి చికెన్ పెడితే చికెన్ అంతా తినొద్దు నువ్వు వెజిటేబుల్స్ తినని వీడేమో వెజిటేబుల్ వేస్తాడనమాట. అంటే మీది మీరు తినండి రా నాది నేను తింటాను అని చెప్తుంది అనమాట. హీరోస్ అంటే సాఫ్ట్ డ్రింక్స్ తాగు నువ్వు హాట్గా తాగకు అని చెప్తాడు. హీరో ఏమైనా తగ్గుతాడా, నువ్వు కూడా బీర్ తాగుటీ అని ఏం కాదు బాగానే ఉంటుందని వీడు చెప్తాడు. తర్వాత హీరోను అలాగే లోస్ ఉండి బెట్ పెట్టుకుంటారనమాట. బీర్లు ఒకరి మీద ఒకరు తాగుతూనే ఉంటారు, గ్లాసులు గ్లాసులు నుండి బాస్ మీరు ఆ రోజు తాగినందుకు ఎంత రచ్చ ఎంతో తెలుసు కదా, మీరు ఎందుకు మళ్ళీ ఇలా బిహేవ్ చేస్తున్నారని అంటూ, ఏం పర్లేదు టియా నువ్వు నన్ను చూసుకోవడానికి నువ్వు ఉండగా నేను ఎందుకు భయపడతానని పెద్ద డైలాగ్స్ వేస్తా ఉన్నాను. అలాగే లూసి గారు చూడు చెప్తుంది అనమాట, లూసి గారు మీరు వినండి, తన మాటలంతా పట్టించుకోండి, తనకి మందు అసలు సెట్ కాదు, తాగినాక రచ్చ రచ్చ చేస్తారు మనం భరించలేము అంటూ ఉంటుందన్నమాట. నన్ను తక్కువగా అంచనా వేయకు, చూద్దాం ఎవరు ప్రమాదంలో పడతారో చూద్దాం అన్నట్టు ఈ లోస్ అంటాడు. రే ఏంట్రా పిచ్చి కుక్క ఏమైనా గడిచిందే మిమ్మల్ని, మీరిద్దరిలో మన మీరిద్దరి మధ్యన నేను బుక్ అవుతున్నా ప్రతిసారి అన్నట్టు హీరోయిన్ ఎక్స్ప్రెషన్స్ అంతా పెడుతుంది. హీరోను ఆ లోసి మాత్రం ఆపకుండా గ్లాసులు మీద గ్లాసులు తాగుతూనే ఉంటే మన హీరో ఏమో అసిస్టెంట్కి ఫోన్ చేస్తుంటుంది, వాడేమంటే ఫోన్ తీయడం లేదు. సో ఇంకేం చేయలేక రోజ్కి కాల్ చేస్తుంది అనమాట. హీరో ఉండి లేచి టీ అని చెప్పు మా ఇద్దరు ఎవరు గెలిచారంటే ఈ లోసి కూడా ఏమైనా తగ్గుతాడో తను కూడా చేపట్టుకోలాగి నాకు టీయానికి సిమిలర్గా ఉన్నాయి హ్యాబిట్స్ అని, సో నా గురించి ఆలోచిస్తుంది అంటే అయ్యో మీరు ఆపండ్రా కొద్దిసేపు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అనమాట. హీరోయిన్కి కోపం వచ్చేసి మీరేమో ఒక కంపెనీకి సీఈఓ, మీరేమో గొప్ప డిజైనర్, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అనమాట హీరోయిన్. హీరో అండి సరే పద టీఎన్ మనం మన ఇంటికి వెళ్దామని చేపట్టుకుని లాగితే ఈ లోసి కూడా చేపట్టుకొని తను నీతో రాదు నాతోనే వస్తుందంటే హీరో ఏమనుకుంటే పూర్తిగా తడి సైడ్ తిప్పుకొని నువ్వు నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం అని అంటాడంట. హీరోయిన్ ఏమో అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా మన రోజు వస్తుంది అనమాట. హీరోయిన్ నుండి ఫేస్ చూడాలి, అయ్యో వచ్చేసావా నువ్వే నాకు దేవతలా కనిపిస్తున్నావు రావే తల్లి అన్నట్టు చూస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళిద్దరిని ఒక ట్రాలీలో వేసుకొని తీసుకుపోతారనమాట హోటల్కి. అటు తీసుకుపోయి మాకు ఒక రెండు రూమ్స్ ఇవ్వండి అని అంటే ఆమె ఏం చూస్తుంది అట్లా, అయ్యో ఈ సమాజంలో మగపిల్లలకి అసలు భద్రత లేకుండా పోయింది అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుందేమో. ఆమె ఉండి ఎప్పుడు అన్ని డ్రామాస్ లాగే మా దగ్గర ఒక సింగిల్ రూమే ఉందంటే హా అని ఆలోచిస్తాడు. కానీ ఏం చేద్దాం ఏం చేయలేక వాళ్ళిద్దరిని ఒకే రూమ్లోనే వేసేస్తారనమాట. ఇద్దరిని రూమ్లోకి వేసి ఏంటి వీళ్ళకి మత్తు ఎక్కువైపోయిందని రోజు అని అడిగితే ఈ పచ్చి తాగుబోతుల్ని మన రూమ్కి తీసుకుపోలే ఏంటి ఇప్పుడు ఎక్కడికి పోతే ఏం లేదు మనకెందుకని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనమాట. టీయా అని చెప్పు అసలు ఏం జరిగిందని రోజు అడుగుతూ ఉంటుంది. వీళ్ళేమో కళ్ళు తాగిన కోతుల్లాగా పనుకొని ఉంటారు. తర్వాత హీరోయిన్ తన ఇంట్లో చూపిస్తున్నారు. హీరోయిన్ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇందాక అక్కడ డిన్నర్ చేస్తాడట. హీరో తనని లాక్కొని నువ్వు నా సొంతం, నాకు మాత్రమే సొంతం, నువ్వు నా వైపు మాత్రమే ఉండాలి అని అంటుంటారు కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట హీరోయిన్. హీరోయిన్ ఉండి నేను ఎక్కువ ఆలోచిస్తున్నా ఏంటి అనుకుంటుంది. తర్వాత మాస్టర్ లూ మనసులో నా గురించి ఏమన్నా అనుకుంటున్నారా, నా మీద లవ్ ఉందని అనుకుంటున్నాను. తర్వాత మార్నింగ్ అవుతుంది. ఇక్కడేమో హోటల్లో మన హీరోయిన్ లూసిని చూపిస్తున్నారు. ఒకరి మీద ఒకరు కాలు వేసుకోమనుకుంటారు అనమాట. ఇద్దరు కళ్ళు తెరిచి చూసేదానికి దడుచుకొని ఏ నడిచేసి పైకి లేసి పక్కకు పోతారు అనమాట. అరే నువ్వేం చేస్తున్నారు ఇక్కడ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. హీరో అంటే అయ్యో టియాన్ నన్ను ఈ హోటల్లో నీతో వదిలేసిందంటే నేను నమ్మలేకపోతున్నా టియాన్, ఏం చేసావు టియాన్ అన్నట్టు తనలో తనే అనుకుంటూ ఉంటాడు అనమాట. ఈ లువోస్ ఉండి అడిగేస్తాడు అనమాట, టియాన్ అంటే నీకు ఇష్టం అంటే మిస్టర్ లువో నోరుని అదుపులో పెట్టుకోండి, తను నా ఎంప్లాయ్ అని అంటాడు. లువోస్ ఉండి నిజాయితీ మనిషి అయితే మొత్తం ఒప్పుకోవాలంటే చెప్తున్నాను విను, లువో టియాన్ నాతోనే ఉంటుంది ఎప్పుడు, తను నాతోనే నాలాంటి గొప్పలతోనే పనిచేస్తాను. మళ్ళీ వీడిని వీడు హైప్ చేసుకుంటూ ఉంటాడు. ఇష్టపడితే ఇష్టపడితే నాలాంటి సీఈఓల్ని ఇష్టపడుతుంది కానీ నీలాంటి డిజైనర్ని మాత్రం ఇష్టపడదు అంటాడు. ఈ లోస్ ఉండి నువ్వు చెప్పినంత మాత్రం ఏమీ అయిపోదు, ప్రేమ అనేది మనుషులు చేసే జాబ్ని బట్టి వాళ్ళ బిహేవియర్ని బట్టి కాదు, తన మనుషులను చూసి వస్తుంది, నువ్వు వీళ్ళంతా మాట్లాడకురా అన్నట్టు ఈ లోసి అంటాడు. హీరో ఉండి హో అవునా అయితే అది చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది తను ఎవరిని లవ్ చేస్తుందని ఓ తెగ కాన్ఫిడెన్స్గా మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత హీరో కార్లో వెళ్తుంటాడు అనమాట. అసిస్టెంట్ ఉండి ఏంటి బాస్ నిన్న మీ డేట్ సరిగ్గా జరగలేదు అనుకుంటుంటే, హా జరగలేదు ఆ పిచ్చోడు వచ్చినాడు అందువల్ల అంటే, అయినా ప్రతిసారి నువ్వు చెప్పిందే నేను చేస్తున్నా కానీ అంత తప్పుగానే జరుగుతుంది అంత నీ వల్ల. అసిస్టెంట్ అసలు నేనేం చెప్తున్నాను, మీరు కరెక్ట్గా వినడం లేదు, మీరే కరెక్ట్ ప్రాసెస్ని పాటించడం లేదు అన్నట్టు వీడి గోష్టి వీడు చెప్పుకుంటూ ఉంటాడు. హీరో ఉండి ఈ టియానికి నేనంటే చాలా ఇష్టం కానీ ఆ దిక్కుమాలినోడు ఉన్నాడు కదా ప్రతిసారి తన చుట్టే తిరుగుతూ తనని కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు అంటే ఈ అసిస్టెంట్ మీరు కొంచెం కూల్ అవ్వండి ఏదో ఒకటి ఆలోచిద్దామంటాడు. ఈ అసిస్టెంట్ కూడా ఉండి మళ్ళీ ఇంకొక చెత్త ప్లాన్ ఇస్తాడు, చెత్త మకమోడు అన్ని నావల్స్ అన్ని తెచ్చిస్తాడు అనమాట. సీఈఓ అలాగే ఎంప్లాయ్ మధ్య ఎలా ఎలా వస్తుంది ఎలా పుడుతుంది అంటే కొన్ని కామిక్స్ కొన్ని స్టోరీ బుక్స్ ఉంటాయి కదా అవన్నీ తెచ్చిస్తాడంటే అవన్నీ చూస్తూ ఉంటాడు హీరో. అసిస్టెంట్ గడు యాడో ఉండడు, మళ్ళీ చెప్తాడు మీరు తనని జెలస్ ఎలా చేయాలంటే జెలస్ ఎలా అవ్వాలి అవుతుంది ఎలా చేయాలంటే తన ప్లేస్లోకి ఇంకొక అమ్మాయిని తెచ్చిపెట్టుకోండి, ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని చూస్తేనే జెలస్ ఫీల్ అవుతుంది కదా అన్నట్టు మళ్ళీ పనికి మళ్ళీ ఐడియాస్ అన్ని ఇస్తున్నాడు పనికి మళ్ళీనోడు. హీరో ఉండి అసలు ఇది పనిచేస్తుందని మీరు నువ్వు అనుకుంటున్నావా, రెండు కంపెనీల మధ్య మూడో కంపెనీ వస్తే బొక్క పడేది మనకేరా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అసిస్టెంట్ కూడా ఉండి ఆ మళ్ళీ హీరోని ఒప్పించడానికి చెప్తూ ఉంటారు, మీ అయితే ఇప్పుడు ఈ మూడో అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటే అప్పుడే ఒక అంకుల్ ఫోన్ చేశాడనమాట హీరోకి, నేను నీకోసం ఇంకొక అమ్మాయిని చూశాను తను చాలా మంచిదో వెళ్ళి నువ్వు డేట్ చూడను మాట్లాడుతూ ఉంటాడు. ఈ అసిస్టెంట్ కూడా ఈ అమ్మాయి దొరికేసింది అన్నట్టు ఫీల్ అయిపోతుంది. హీరో ఉండి ఏదో చైన్ కొన్నట్టున్నాడు, దాన్ని చూస్తూ టీయాని ఇస్తా నేను ఎలాగైనా నా సొంతం చేసుకుంటా అనుకుంటాడు. తర్వాత హీరో ఆ డేట్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. హీరో దగ్గరికి అసిస్టెంట్ కూడా వస్తాడు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు. అసిస్టెంట్ ఉండి మీ దగ్గర ఉన్న కార్డ్స్ నాకు ఇచ్చేయండి, మీ అంకులే చెప్పారు పోయినసారి లాగా చేసేకంతా చేయకండి అంటే, ఈ లేదు ఈసారి నేను డేటు పర్ఫెక్ట్గా చేస్తాను ఎందుకంటే టియాని కొంచెం రెచ్చగొట్టాలి కదా అంటే ఆ పని నాకు వదిలేనని అసిస్టెంట్ అంటాడు. ఇక్కడ మన హీరోయిన్ చూపిస్తుంది, తనేమో మంచిగా మేకప్ వేసుకుంటూ ఉంటుంది. హీరోయిన్కి ఒక మెసేజ్ వస్తుందన్నమాట. ఆ మెసేజ్ ఏమంటే అసిస్టెంట్ పంపించింటారు, టియాన్ నేను నీకు పంపించే మొదటి మెసేజ్ని లైక్ చేయని అంటుందన్నమాట. సో హీరోయిన్ కూడా లైక్ చేస్తుంది. అక్కడ ఏమో రాసింటాడంటే అసిస్టెంట్ హీరో బ్లైండ్ డేట్ కోసం చైన్ కొన్నాడు. సో దానికి హండ్రెడ్ లైక్స్ వస్తే నాకు గిఫ్ట్ ఇస్తాడు అని ఉంటుందన్నమాట. అది చూసి హో అవునా అన్నట్టు హీరోయిన్ ఫీల్ అయిపోతుంది. అంటే నేను ఈ భ్రమ నుంచి బయటికి రావాలి, హీరో ఏం నన్ను లవ్ చేయడం లేదు అనుకుంటూ ఉంటుంది అనమాట హీరోయిన్. అప్పుడే తనకి ఇంకొక కాల్ వస్తుందన్నమాట. అక్కడ ఎవరంటే లువోసి ఫోన్ చేసింటే, లాస్ట్ టైం నువ్వు లోటస్ పర్ఫ్యూమ్ అడిగే కదా, దాన్ని నేను తయారు చేశాను, నీకు కలుద్దాము మన ఇద్దరం, అప్పుడు నీకు ఇస్తానంటే హో మీరు పర్ఫ్యూమ్ కూడా తయారు చేస్తారా అని హీరోయిన్ హ్యాపీగా ఉంటుంది. నా అడ్రస్ పంపిస్తాను కలుద్దామంటే వస్తానని చెప్పి ఫోన్ పక్కకు పడదొబ్బేసి తనని తను కొట్టుకొని నువ్వు మేలుకో టియాన్, అదంతా భ్రమ, అసలు వాడికి నీ మీద లవ్ ఏంటి, నువ్వు ఫస్ట్ పిచ్చిదానిలాగా ఆలోచించడం అనుకొని నీ పని నువ్వు చూసుకొని తనని తాను మోటివేషన్ చేసుకుంటూ ఉంటుంది పాపం బిడ్డ. ఇక్కడ మన హీరో అని అసిస్టెంట్ని చూపిస్తున్నారు. అసిస్టెంట్ మెసేజ్ చేస్తాను అలాగే గిఫ్ట్ కూడా కొన్నానంటే హీరో అండి మనం చేయాల్సిన పని త్వరగా చేయాలంటుంది. అప్పుడు ఈ లువోసి ఒక అమ్మాయితో ఒక లేడీతో వెళ్తుంటాడు అనమాట. హీరో చూసి దాన్ని తప్పుగా అనుకుంటే ఏంటి వీడి టేస్ట్ ఇంత దరిద్రంగా ఉంది, ఇంత ఓల్డ్ లేడీతో ఏంటి వీడికి అన్నట్టు చూస్తూ ఉంటాడు అనుకుంటూ ఉంటారు అనమాట. తను ఎవరో కాదు ఈ లువోసి వాళ్ళ అమ్మ అనుకు ఈ లువోసి వాళ్ళ అమ్మ అనమాట. తనతో కొంచెం బయటకు వచ్చి ఉంటాడు. అది చూసి వీళ్ళంతా తప్పుగా అనుకుంటూ ఉంటారు పిచ్చోళ్ళు. హీరో హోటల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. తన వెనకాల ఈ లోసి కూడా ఉంటాడు అనమాట. ఒక అమ్మాయి వెళ్ళి మిస్టర్ లో మీ వర్క్ అంటే నాకు చాలా ఇష్టం, మీ ఆటోగ్రాఫ్ ఇస్తారా అని అడిగితే ఏంటి వీడు ఇక్కడేం చేస్తున్నాడు, వీడు ప్లేయర్ బాయ్లా ఉన్నాడు, ప్రతి ఒక్క అమ్మాయి వీడి దగ్గరికి వెళ్తుందంటే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే మన హీరోయిన్ వస్తూ ఉంటుంది అనమాట. హీరో చూసి హో వస్తుంది టియా, నువ్వు నా కోసం వస్తున్నావు నాకు అర్థమవుతుంది, నా దగ్గరికి రారా, నువ్వు చాలా కోపంగా ఉన్నట్టున్నావు, బాధపడుతున్నట్టున్నావు, నువ్వు నా దగ్గర వచ్చి అడుగు అడుగు అన్నట్టు తనలో తనే అనుకుంటూ ఉంటాడు అనమాట. హీరోయిన్ ఏమో తనని చూసి అసలు తిని ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి లువోసి దగ్గరికి వెళ్ళిపోతుంది. హీరోయిన్ అసలు ఏంటిది ఈ పిల్ల ఇట్లా తయారవుతుంది, నేను నా కోసం వచ్చింది అనుకుంటే వాడి దగ్గరికి వెళ్ళింది అనుకుంటూ ఉంటాడు అనమాట. వాళ్ళు ఓ సారీ అయింది, కొంచెం ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయింది, నేను పర్లేదు మా మమ్మీతో షాపింగ్కి వచ్చింది, ఇప్పుడే పూర్తయింది, నేను కూడా ఇప్పుడు వచ్చానని ఆ లువోసి అంట. అప్పుడే హీరో దగ్గరికి వాళ్ళ అంకుల్ రెడీ చేసిన బ్లైండ్ డేట్ అమ్మాయి వచ్చింటుంది. మీరేనా లువో అంటే నేనే అంటది. ఆమెమో పక్కన కూర్చుండే. ఈ హీరో మాత్రం తనని చూ తిరిగి చూడని కూడా చూసిండాడు అనమాట. హీరో ఏమో అవంతా పట్టించుకోకుండా వాళ్ళనే చూస్తుంటారు లోసిని హీరోయిన్. తన లోసి ఉండి హీరోయిన్కి గిఫ్ట్ ఇస్తాడనమాట. హీరో ఉండి హో వీడు తనకి గిఫ్ట్ కూడా కొన్నాడని గోళ్ళు కొరుక్కుంటూ ఉంటాడు. హీరోయిన్ ఏమో హీరోని చూస్తూ ఓపెన్ చేస్తూ ఉంటుంది అనమాట గిఫ్ట్. అసలు ఏంటి కోన్సిడెన్స్, ప్రతిసారి తినేంటి ఇక్కడ ఇదే ఇక్కడికే రావాలి, ఇంకెక్కడ ప్లేస్ లేదన్నట్టు హీరోయిన్ కొనుక్కుంటూ ఉంటుంది. అలాగే నేను వీళ్ళ బ్లైండ్ అన్ని చూడాల్సి వస్తుంది, ఇదేంట్రా నాకు అన్నట్టు ఆలోచిస్తుంటుంది. ఇక్కడ ఈ అమ్మాయి ఏమో హలో మిస్టర్ మేము ఇక్కడ ఉన్నాం మమ్మల్ని చూడండి అన్నట్టు తనతో మాట్లాడుతూ ఉంటుంది అనమాట హీరోతో. నేను అందమైన సీన్ చూస్తున్నా, నా చూపు మారడం లేదన్నట్టు గోలు కొరుకుతూనే ఉన్నాడు. అయ్యో వీడి బాధ వీడిదే. ఈ అమ్మాయి ఏంట్రా పెళ్లి గురించి వెళ్ళిపోతుందంటే, పెళ్ళి అయ్యాక మనం చైనీస్ ఫెస్టివల్కి మన ఇంటికి వెళ్ళాలంటే అసలు మీరు ఏం మాట్లాడుతున్నా అప్పుడే పెళ్లి దాకా వెళ్ళారా, బ్లైండ్ డేటే కదా ఇది అన్నట్టు హీరో అంటాడు. అలాగే హీరోయిన్ చూసి టియాన్ నువ్వు ఎందుకు వచ్చి నన్ను తీసుకెళ్ళడం లేదన్నట్టు టియాన్ని చూస్తుంటాడు. టియాన్ ఏమో నాకు తెలుదు పోరా అన్నట్టు ఈ లోసితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ పిల్ల ఏమరా అంటే వాగుతానంటుంది, పెళ్ళి ఈ రోజు కాకపోతే రేపైనా అవుతుంది, దీనివల్ల దీన్ని ఉంటుందని. అలాగే అమ్మాయి ఉండి హో మిస్టర్ లే మీరు నా కోసం గిఫ్ట్ కూడా తెచ్చారు, ఆ బ్యాగ్ నాకేనా అన్నట్టు తను చూపిస్తూ అడుగుతుంది. ఇది మీకోసమే తెచ్చాను మిస్టర్ గో మిస్ గో, మీరు మీతోనే పెట్టుకుని నా బ్యాగ్ని ఇచ్చేసారనమాట. తను కొనింటాడు కదా అది. హీరోయిన్ ఆ పర్ఫ్యూమ్ చేతిలో ఉన్నా కూడా హీరోను ఆ అమ్మాయినే చూస్తూ ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి బ్యాగ్ గురించి చెప్తా ఉంటే హీరోయిన్ కొంచెం జెలస్గా ఫీల్ అవుతుంది, బాధగా ఫీల్ అవుతుంది, అర్థం కావడం లేదు కానీ అట్లే చూస్తూ ఉంది. లువో కూడా హీరోని చూసి మిస్టర్ లో కదా నువ్వు హాయ్ చెప్పవా అంటే అలా అంతా ఏం లేదు, తనని డిస్టర్బ్ చేయాలనుకోవడం లేదు, అలాగే మీరు ఈ పర్ఫ్యూమ్ నాకు ఇచ్చినందుకు చాలా thanks అని హీరోయిన్ అంటుంది. కానీ మాటలని ఇక్కడ ఉన్నా మాత్రం మన హీరోయిన్ చూపు మాత్రం హీరో సైడే ఉంది. ఆ అమ్మాయి పక్కన వాగుతున్నా కూడా హీరో అవంతా పట్టించుకోకుండా హీరోయినే చూస్తున్నాడు. లోస్ ఉండి నువ్వు ఈవినింగ్ ఫ్రీగా అయితే మన హోమ్లెస్ క్యాట్స్ ఉన్నాయి కదా వాటిని చూద్దాం అంటే వెల్ వెళ్దాం అంటుంది అనమాట హీరోయిన్. సరే మనం వెళ్దాం ఇక్కడ నుంచి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. హీరో కూడా వాళ్ళ వెనకాలే వెళ్తారన్నమాట. ఆటియన్ ఆగు నేను నీతో మాట్లాడాలి అని అడుగుతాడు. ఈ లువోస్ ఉండి తను సారీ తను ఇప్పుడు ఫ్రీగా లేదు, తను నాతో పని ఉంది, తను నాతో వస్తుంది అన్నట్టు మాట్లాడతాడు. అలాగే ఈరోజు సాయంకాలం మేమిద్దరం బయటకు వెళ్దాం, సో మీరు డిస్టర్బ్ చేయకపోవడం మీకు చాలా మంచిదని అంటాడు. అంటే నీ ముక్కుని ఎప్పుడోసారి పగలగొడతారన్నట్టు చూసి చూడండి మిస్టర్ మీరు ఎంతమంది అమ్మాయిలతోనే తిరగండి కానీ నా వాళ్ళకి కొంచెం దూరంగా ఉండండి అన్నట్టు మాట్లాడతాడు. మీ వాళ్ళు అంటే ఎవరంటే షియాన్షన్ గ్రూప్లో ఉండే ప్రతి ఒక్కరు నా వాళ్ళే అన్నట్టు హీరో రిప్లై ఇస్తాడు. హీరోయిన్ నుండి ఈరోజు వర్షం వచ్చేలాగుంది, మీరు ఆ క్యాట్ని చూసుకోండి, ఈరోజు నేను రాలేదని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది అనమాట. హీరో కూడా హీరోయిన్ వెనకాల వెళ్తూ ఆటియన్ ఆగు ఆటియన్ ఆగు అని హీరోయిన్ చేపట్టుకుని ఆపేస్తాడు. నా చేయి వదలండి, మీరేం చెప్పాలనుకున్నా మీ నోటితో చెప్పండి, ఇలా అంతా చేయకండి అంటే సరే విను టియాన్, నేను ఇప్పుడు వరకు చేసింది నిన్న ఆ ప్లే బాయ్ నుంచి కాపాడడానికే చేశానని హీరో అంటాడు. మిస్టర్ లో ఉండి ఎలాంటి ప్లే బాయ్ కాదు, అలాగే మీకేంటి ప్రాబ్లం, మీరు ఎలాగో డేట్కి వచ్చారు కదా, మీరు ఆ డేట్తో వచ్చిన అమ్మాయితోనే ఉండిపోండి అన్నట్టు హీరోయిన్ అంటుంది. హీరో ఉండి ఏంటి నీకు అమ్మాయిని చూస్తే జెలస్గా ఉందంటే హీరోయిన్ హాహా అలా ఎంత ఏం లేదు, నాకెందుకు జెలస్గా ఉంటుంది, ఎప్పుడు మీరు మీ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు, అవును నేను ఇప్పుడు నా గురించి ఆలోచిస్తానని హీరో అంటాడు. అసలు నేను ఎందుకు అలా చేస్తాను, అలాంటప్పుడు నేను అసిస్టెంట్కి చెప్పి మీ నీకు నేనుండే అడ్రస్ని ఎందుకు సెండ్ చేయమని చెప్తాను, నేను నేను చేసే ప్రతిదీ నీకు తెలియాలని చెప్తాను, నేను ఎన్ని సిగ్నల్స్ పంపినా నీ వైఫ్ అసలు కనెక్ట్ చేసుకుంటే ఏ సిగ్నల్ ఎప్పుడు పంపించావని హీరోయిన్ అడుగుతుంది. నేను అలాగే నేను లవ్ చేస్తున్నాను కూడా నీకు తెలియడం లేదన్నట్టు హీరో పాపం వాదిస్తూ ఉంటాడు. లేదు ఇదంతా మీరు ఇతరులను ఇరికించేలాగే చేస్తున్నారంటే లేదు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I like you అని టియాన్ అని చెప్పి హీరోయిన్ దగ్గర చెప్పేస్తాడు. అమ్మ ఇన్ని రోజులకి చెప్పేస్తాడు. హీరోయిన్ హీరో ఏమో అలా కాసేపు చూసుకుంటూ ఉంటారన్నమాట. తర్వాత హీరోయిన్ ఉండి మీకు నేనంటే ఇష్టమైతే బ్లైండ్ డేట్లో మీరు ఇంకొకరితో ఎందుకున్నారని అడుగుతుంది. దీని అర్థం ఈ ప్రపంచంలో నువ్వు నాకు మాత్రం సొంతం అని అనిపిస్తుంది టియాన్ అంటే అలా అంతేం లేదు, నువ్వు మీరు అబద్ధం చెప్తున్నా నేను ఇది నమ్మనని టియాన్ అంటుంది. హీరోయిన్ అలా చెప్పి వెళ్ళిపోతుంటే హీరో పట్టుకొని టియాన్ నేను నిజంగానే నేను ఇష్టపడుతున్నా, నీకు ఎందుకని తెలియడం లేదని హీరో అంటాడు. మీరు ఎంత చేసినా నాకేం తెలియడం లేదు, మీరు ఎందుకు అలా చేసినారు నాకు అర్థం కావాలంటే అసలు నీకు ఎందుకు తెలియడం లేదు, నాకు యానిమల్స్ అంటే చాలా భయం, కానీ నీకోసం అక్కడి దాకా వచ్చాను, అలాగే ఆ తనతో చెప్పి మీ నీకు టికెట్స్ కూడా ఇచ్చాను, నువ్వు నీతో కలిసి నేను మూవీ చూడాలనుకుంటాను, కానీ నువ్వేమో వాణ్ణి తీసుకొచ్చావు, అలాగే అసిస్టెంట్ అడిగి చాలా హెల్ప్ తీసుకున్నాను అంటే అంటే మీకు లవ్లో హెల్ప్ కూడా కావాలన్నట్టు హీరో అడు హీరోయిన్ అంటుంది. ఆ హీరోయిన్ ఉండి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. తను వెనకాల వస్తుంటే మీరు నాతో రా వెనకాల రావద్దని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంతటితో ఎపిసోడ్ అయిపోయింది. బాయ్.